Audio Jungle. Audio Jungle.
నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. బీఆర్ఎస్ నేత ఎన్ఆర్ఐ వ్యాళ్ల హరీష్ రెడ్డి బుధవారం గోదావరిఖనికి విచ్చేసిన సందర్భంగా విహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు, పలువురు బీఆర్ఎస్ నాయకులు డప్పు చప్పులతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. హరీష్ రెడ్డి మున్సిపల్ టీ జంక్షన్ వద్దనున్న అంబేద్కర్, రాజేష్ టాకీస్ వద్దనున్న జ్యోతిరావు పూలే చౌరస్తాలోని గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేశారు. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అనంతరం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ స్థానిక ఎమ్మెల్యే వైఖరిని తీవ్రంగా విమర్శించారు. మక్కాన్ సింగ్ రామగుండంకు పార్ట్ టైం ఎమ్మెల్యేనా, ఫుల్ టైం ఎమ్మెల్యేనా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేను ప్రశ్నిస్తే కింది స్థాయి నాయకులు రెచ్చిపోతూ హద్దులు మీరి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో నిండు కుండలా ఉన్న గోదావరి నది కాంగ్రెస్ హయాంలో ఎడారిగా మారిందని విమర్శించారు. ఇసుక బూడిదలో ఎమ్మెల్యేకు భారీగా కమిషన్లు ముడుతున్నాయని ప్రచారం జరుగుతోందన్నారు. కాంగ్రెస్ పార్టీకి అనుమతులిస్తూ బీఆర్ఎస్ పార్టీ ర్యాలీలకు ఆంక్షలు విధిస్తున్నారని ఆరోపించారు. పోలీసులు చట్ట ప్రకారం నడుచుకోవాలి గాని రాజకీయ ఒత్తిళ్లకు లోను కావద్దన్నారు. రోడ్ల వెడల్పు పేరుతో ఇళ్లు, షాపులు కూల్చివేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, ప్రశ్నించే వారిపై కేసులు పెడుతున్నారని విమర్శించారు. రామగుండంలో అరాచక పాలన కొనసాగుతోందని, హైకోర్టు స్టే ఉన్నా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రామగుండంలో స్కాములు, కూల్చివేతలు తప్ప అభివృద్ధి ఏమీ కనిపించడం లేదని ఆయన విమర్శలు గుప్పించారు. రామగుండానికి వచ్చిన నిధులతో ఏం అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు వాస్తవంగా నేను రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు మరియు మిత్రులందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పాలన అరాచకం కానివ్వండి, లేకపోతే ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా నేను గడిచినటువంటి పద్దెనిమిది నెలలుగా ఎండగడుతున్న తీరుని నచ్చి మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ పిలిచినందుకు నేను ఇక్కడ రావడం జరిగింది ఈరోజు. అలాగే నేను ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ విహెచ్ఆర్ ఫౌండేషన్, వ్యాళ్ళ హరీష్ రెడ్డి ఫౌండేషన్ అనేది ఒకటి స్థాపించి చాలామంది నిరుపేదలకు, అవసరం ఉన్న వాళ్ళకి, మరీ ముఖ్యంగా స్టడీ పర్పసెస్ కానీ మెడికల్ ఫెసిలిటీస్ పర్పసెస్ కానీ చాలామందికి కూడా హెల్ప్ చేయడం జరిగింది. అయితే ఇలా జరుగుతున్నటువంటి విషయాల పట్ల చర్చిద్దామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీరు గడిచినటువంటి పదేళ్ల కాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వము ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి ప్రభుత్వం. ఆ పరిపాలన మీరు చూసిండ్రు.
ఆ వేళ జరిగినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలందరికీ ఎరికే. ముసలి ముతక మొదలుకొని ఉద్యోగస్తులు, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, రైతాంగానికి, మహిళలకు, వృద్ధులకు, పింఛన్దారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మరొక బంగారు పరిపాలన అనేది ఎట్లుండాలో అని చూపించారు. గడిచినటువంటి పద్దెనిమిది నెలల కాలంగా తెలంగాణ మొత్తంలో, మరీ ముఖ్యంగా రామగుండ రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన ఏంది అనేది మీ అందరికీ ఎరికే. ఇక్కడ జరుగుతుంది ఏంది అలా అయితే కూల్చడాలు, లేకపోతే స్కాములు, లేకపోతే దందాల పేరు మీద దోచుకోవడాలు. ఇంకొక విషయం ఏం జరుగుతుంది, వీటిని ప్రశ్నించినందుకు అడ్డగోలు కేసులు. కేసీఆర్ గారి పరిపాలనలో రైతాంగం పట్ల దృష్టి పెట్టి రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ చేయడం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఉచిత విద్యుత్తు ఇరవై నాలుగు గంటలు సాగునీటి రంగానికి ఇవ్వడం కానివ్వండి, ఎన్నో పథకాలు చేసి మరి రైతులకు ఒక బాసటగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానేత కేసీఆర్ గారు. ఇలా రాష్ట్రంలో చూస్తున్నాం, వీళ్ళు అసలు గద్దెనెక్కడమే ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై అబద్ధపు వాగ్దానాల మీద గద్దెలెక్కింది. ఇయ్యలాంటి దాకా ఆరు హామీల్లో అర హామీ కూడా నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ప్రభుత్వం. అందరికీ ఎరికే ఇది. ఒకటి బస్సులలో ఒకటి ఫ్రీ పెట్టి పాపం మహిళలకు మహిళలకు మధ్యలో పంచాయతీ పెట్టుడు తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏంటని ప్రశ్నిస్తుంది. ఇలా రైతులకు పంగనామాలు పెట్టిర్రు. మొన్నటికి మొన్న రైతు భరోసా పేరు మీద కొన్ని డబ్బులు విధిల్చిండ్రు. మూడు అంతకుముందు మూడు దఫాలు ఎగ్గొట్టిండ్రు. దీని గురించి ప్రశ్నిస్తే కేసులు. ఇలా మీరు చూస్తున్నారు, ఇలా రైతు బీమా అనేది ఆపేసిండ్రు కంప్లీట్గా. రైతులకు కాస్త కూస్తో అండగా ఉండేది రైతు బీమా. వాళ్ళకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే పాపం వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచే ఒక స్కీమ్ని ఎత్తేసిండ్రు. ఏడాది కాలంలో వాళ్ళు వచ్చిన ఏడాది కాలంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు యువకులకి, యువతి యువకులకు. మరి గత ప్రభుత్వమే ఇంటర్వ్యూలు పెట్టి నోటిఫికేషన్ జారీ చేసి కేవలము ఆ నియామక పత్రాలు ఇచ్చే దగ్గర దగ్గర ఆగినటువంటి ఒక అరవై వేల ఉద్యోగాల్ని వీళ్ళు ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పుకుంటారు. అది కూడా రెండు లక్షల ఉద్యోగాలు కాదు, మొత్తం కలిపి అరవై వేలు, దానిలో యాభై వేలు ఉద్యోగాలు కేసీఆర్ గారు క్రియేట్ అయ్యేది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందల గురించి మాట్లాడరు ఎవరు, మాట్లాడితే కేసులు. పింఛన్లు నాలుగు వేల రూపాయలు పెంచుతున్నారు, దాని గురించి అడిగితే కేసులు. లేకపోతే మన డిజేబుల్డ్ పర్సన్స్కి, వికలాంగులకు ఇస్తా అన్నటువంటి పింఛన్ గురించి అడిగితే కేసులు. ఏది ప్రశ్నించినా ఈ రాష్ట్రంలో ఒక నియంత ప్రభుత్వము, ఈ రామగుండంలో ఒక నియంత ప్రభుత్వమే తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది కూడా నడవట్లేదు. వీళ్ళే ఒక కాడ కట్టుకోమంటారు, మళ్ళా అక్కడికి వచ్చి వీళ్ళే కూల్చుతారు. మొన్నటికి మొన్న చూసినాం మనం ఇక్కడ చౌరస్తా మీద, గతంలో కూల్చింది వీళ్ళే, దానికి ఆపోజిట్లే కట్టుకోమని చెప్పిండ్రు వీళ్ళే. పాపం ఒక్కొక్క వ్యక్తి మరి ఎనభై వేలు లక్షనో లక్షన్నరనో పెట్టుకొని ఒకటి కట్టుకుంటే షెడ్లు మళ్ళీ వచ్చి వాళ్ళే కూలగొడతారు. మున్సిపల్ అధికారుల పేరు మీద వాళ్ళు వాళ్ళు వచ్చి కూలగొడతారు. అరే నిన్నాక మొన్న పోచమ్మ మైదానం దగ్గర పోచమ్మ మైదానం దగ్గర ఏం జరిగిందో మీరు చూసారు. ఆడ కూడా ఒకటి కూల్చడము, హైకోర్టు స్టే ఉన్నప్పటికీ దాని గురించి ప్రశ్నిస్తే మాకు సంబంధం లేదు, అంటే ఇక్కడ హైకోర్టు స్టేలు, హైకోర్టు నోటీసులు కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వం లేదు ఇక్కడ ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో అసలు ఎవరు మాట్లాడినా దాడి. నిన్నగాక మొన్న మా మాజీ మంత్రివర్యులు పదేళ్ళు మరి మంత్రిగా ప్రసిద్ధిగాంచినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. పాలకుర్తి రివ్యూ మీటింగ్లో వారు కూర్చొని రేవంత్ రెడ్డి గారికి ఒక ముచ్చట చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ని మీరు ఎండగడుతున్నారు, రిపేర్లు చేస్తలేరు. ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ని కనుక కేసీఆర్ గారికి ఇస్తే రెండు మూడు నెలల్లోనే దాన్ని రిపేర్లు చేసి ప్రాపర్గా ఎఫిషియెంట్గా రన్ చేసి చూపిస్తారు కేసీఆర్ గారు, మీకు దమ్ముందా చేస్తారా అని అడిగింది. అరే దానికి కూడా బదులు లేదు వీళ్ళ దగ్గర. పద్దెనిమిది నెలలుగా ఆ ప్రాజెక్ట్ని ఎండగట్టిరు. ఇలా దేశంలో కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి బ్రిడ్జులు కానివ్వండి, లేకపోతే భవనాలు కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, ఎన్నో కూలిపోయినాయి ఇప్పటికి. ఈడ కూల్చింది కూడా కూలింది కూడా లేదు. అది ఒక్క పిల్లర్ కింద కొంచెము దాన్ని ఏమంటారు వంగింది కొంచెం, అక్కడ క్రాక్స్ కూడా లేవు. దాన్ని పట్టుకొని ప్రాజెక్టు కూలిపోయింది. లక్ష కోట్లు కూలేశ్వరం అని ఒకటి పేరు పెడతారు దానికి, లక్ష కోట్ల అవినీతి అంటారు. అరే బాబు దాన్ని ఆ మేడిగడ్డ మొత్తం కలిపితే ఒక వెయ్యి పదిహేను వందల కోట్ల, రెండు వేల మూడు వేల కోట్లతో కట్టింది అది ఆ బ్యారేజ్ మొత్తం. లక్ష కోట్లు ఏడు నుండి వచ్చినారా బాబు? దీని గురించి ఇదే విషయమై జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడితే ఇక్కడ స్థానికంగా ఉండే నేతలు కొందరు, ఆయన ప్రెస్ మీట్ పెట్టింది నిన్న, ఆయన కాళేశ్వరాన్ని కూలేశ్వరం అనడము, లేకపోతే లక్ష కోట్ల అవినీతి అనడము, అన్ని అసంబద్ధ ప్రేలాపనలు. వీళ్ళకు వాస్తవంగా ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ నెరవేర్చేటువంటి ఎటువంటి ఉద్దేశము లేదు, లేదా ఏదో కొత్త స్కీమ్ తీసుకొద్దామన్నటువంటి ఉద్దేశం కూడా లేదు. ఇందిరమ్మ గృహాల పేరు మీద ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఇలా ఏడ ఏడ వచ్చిన ఇందిరమ్మ గృహాలు ఈ నియోజకవర్గానికి ఎన్ని వచ్చినాయి? శ్వేతపత్రం విడుదల చేస్తారా? మాటి మాటికి తొమ్మిది వందల కోట్ల నిధులు తీసుకొచ్చినాము, అభివృద్ధి పనులు చేస్తున్నాం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు చెప్తుంటారు. మీరు తీసుకొచ్చిన సింగరేణి సిఎస్ఆర్ నిధులు కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి, భట్టి గారి దగ్గర నుంచి ఏమాత్రం నిధులు పట్టుకొచ్చిర్రో శ్వేతపత్రం విడుదల చేయండి, దాని గురించి చర్చించండి. ఎందుకు చర్చలు పెడతలేరు మీరు? అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండొద్దా? ఏది కూడా ఇక్కడ ప్రజాస్వామ్య పరంగా నిర్ణయాలు తీసుకోబడట్లేదు, ప్రజాస్వామ్య పరంగా నడుస్తలేదు రాజ్యం. ఒక ఒక నియంతలాగానే.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు రమణారెడ్డి, తస్నింబాను, జాహిద్ పాషా, పోలాడి శ్రీనివాస్, శ్రీహరి రామస్వామి, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.